ఇటీవల కురిసిన తుఫాను బీభత్సానికి చాలామంది రైతులు ఇబ్బంది పడ్డారు. ఆర్థికంగా చాలా పతనమయ్యారు. ఎన్నో పంటలు నీట మునిగాయి. ఉప్పెనలాగా వచ్చింది కదా, దీనివల్ల ఏంటంటే పంటకి చాలా నష్టాలు వచ్చినాయి. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. విషయం ఏంటంటే రైతులకి ఇస్తారని సీఎం గారు చెప్పినప్పటికీ వారికి సరైన ఆర్థికంగా వసతులు కల్పించలేకపోవడంలో అక్కడ స్థానికంగా ఉండే నాయకులు కానీ అధికారులు కానీ విఫలమవుతున్నారని తెలుస్తుంది. రైతే మనకి వెన్నెముక. రైతు బాధపడితే మనం బాధపడతాం. అందుకని రైతు క్షేమం కోసం ప్రభుత్వం ఆలోచిస్తుంది కాబట్టి అధికారులు కూడా శ్రద్ధతో వారిని ఆదుకొని తగిన విధంగా ఆర్థిక సహాయం అందించినట్లయితే రైతు కోలుకొని తిరిగి మరో పంట వేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. పసుపు కానీ, వరి కానీ, కూరగాయల పంటలు కానీ, పత్తి కానీ, ఏదైనా సరే అన్ని రకాలుగా ఈ కోస్తా బెల్ట్ మొత్తం రేపల్లె ప్రాంతం కానీ, నెల్లూరు కానీ, తూర్పుగోదావరి కానీ, పశ్చిమ గోదావరి, ఈ సముద్ర తీర ప్రాంతం మొత్తం కూడా తుఫానుకి చాలా అతలాకుతమై రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతు సంఘాలు కూడా వీటి మీద బాగానే మాట్లాడుతున్నాయి. అయితే అధికారుల్లో ఎమ్మటే స్పందన లేకపోవటం, ప్రభుత్వం చెప్పినప్పటికీ అధికారులు వేగవంతం లేకపోవడం వల్ల సమస్యల పరిష్కారం కావట్లేదు. అందుకని అధికారులు వెంటనే స్పందించి ఈ బాధితుల్ని, రైతుల్ని ఆదుకోవాలని కోరుతున్నారు. ఎందుకంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఆర్థికంగా వారికి వనరులు సమకూర్చినట్లయితే తిరిగి ఇంకొక పంట వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.